అందరికీ నమస్కారం. నేను మీ A I Assistant. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈ వీడియోలో మనం ఫోన్ తొందరగా పాడవ్వకుండా ఎక్కువ సంవత్సరాలు వాడాలి అనుకుంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు ఫోన్ లేని జీవితం ఊహించలేం కదా. కానీ చాలామంది కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే ఫోన్ త్వరగా పాడైపోవడం. కొత్త ఫోన్ కొన్న కొన్ని నెలలకే ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. సో మీ ఫోన్ ఎక్కువ కాలం రావాలంటే ఏం చేయాలో కొన్ని సూపర్ టిప్స్ ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. ఇక టాపిక్లోకి వెళ్ళినట్లయితే బ్యాటరీ అనేది మన ఫోన్కి గుండె లాంటిది. అది సరిగ్గా లేకపోతే ఫోన్ మన చేతిలో ఉన్నా సరిగ్గా పనిచేయదు. సో బ్యాటరీని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మీ ఫోన్తో వచ్చిన ఒరిజినల్ ఛార్జర్నే వాడండి. వేరే ఛార్జర్లు వాడితే బ్యాటరీ కెపాసిటీ తగ్గిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా తక్కువ క్వాలిటీ ఉన్న ఛార్జర్లను అస్సలు వాడకండి. చాలామంది రాత్రంతా ఫోన్ని ఛార్జింగ్లో పెట్టి అలా వదిలేస్తారు. ఇలా చేయడం వల్ల బ్యాటరీ తొందరగా పాడైపోతుంది. ఇలా చేయడం బ్యాటరీకి అంత మంచిది కాదు. మీ ఫోన్ ఎనభై నుండి తొంభై శాతం ఛార్జింగ్ అయ్యాక ఇక ఛార్జింగ్ ఆపేయండి. బ్యాటరీ పూర్తిగా జీరో పర్సెంట్ అయిపోయే వరకు ఫోన్ వాడకండి. ఛార్జింగ్ ఇరవై నుండి ముప్పై శాతం ఉన్నప్పుడే వెంటనే ఫోన్ ఛార్జింగ్లో పెట్టండి. ఫోన్ని డైరెక్ట్గా ఎండలో లేదా ఎక్కువ వేడిగా ఉండే ప్లేసుల్లో ఉంచకండి. వేడి అనేది బ్యాటరీని చాలా త్వరగా డ్యామేజ్ చేస్తుంది. గేమ్స్ ఆడేటప్పుడు అలాగే ఎక్కువసేపు వీడియోలు చూసేటప్పుడు ఫోన్ బాగా వేడెక్కుతూ ఉంటుంది. అప్పుడు ఫోన్ను కాసేపు పక్కన పెట్టండి. మనం మన ఫోన్లో ఎక్కువగా స్క్రీన్నే చూస్తూ ఉంటాము. స్క్రీన్ మీద గీతలు పడితే చూడటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకే స్క్రీన్ని కాపాడుకోవడం చాలా ఇంపార్టెంట్. కాబట్టి మంచి క్వాలిటీ ఉన్న స్క్రీన్ ప్రొటెక్టర్ని ఫోన్కి వేయించండి. టెంపర్డ్ గ్లాస్ ప్రొటెక్టర్లు వేయిస్తే ఇంకా బెటర్. ఫోన్కి మంచి స్ట్రాంగ్గా ఉండే కేసులను వేయించండి. ఫోన్ పొరపాటున కింద పడినా స్క్రీన్ పగలకుండా లేదా బాడీ డ్యామేజ్ అవ్వకుండా ఈ కేసులు కాపాడుతుంది. మీ ఫోన్ మోడల్కి సరిపోయే మంచి గ్రిప్ ఉన్న కేసులను ఎంచుకోండి. ఫోన్ని మీ జేబులో పెట్టేటప్పుడు జేబులో బండి తాళాలు అలాగే కాయిన్స్లు లేకుండా చూసుకోండి. వాటి వల్ల స్క్రీన్ మీద గీతలు పడే అవకాశం ఉంది. చాలామంది సాఫ్ట్వేర్ అప్డేట్స్ వస్తే పట్టించుకోరు. కానీ సాఫ్ట్వేర్ అప్డేట్స్ అనేవి మీ ఫోన్ను ఇంకా బెటర్గా వర్క్ అయ్యేలా ఇంప్రూవ్ చేస్తుంది. ఈ అప్డేట్లు చేసుకుంటే సెక్యూరిటీ పరంగా కూడా చాలా బెటర్ అవుతుంది. మీ ఫోన్లో కొత్త అప్డేట్స్ ఏమైనా వస్తే వెంటనే వాటిని ఇన్స్టాల్ చేసుకోండి. ఈ అప్డేట్స్లో బ్యాటరీ లైఫ్ని పెంచే ఆప్షన్స్, బగ్ ఫిక్సెస్, ఇంకా సెక్యూరిటీ ప్యాచ్లు చాలా ఉంటాయి. వీలైతే మీ ఫోన్ సెట్టింగ్స్లో ఆటో అప్డేట్స్ అనే ఆప్షన్ను ఆన్ చేసుకోండి. దీనివల్ల కొత్త అప్డేట్స్ వచ్చిన వెంటనే ఆటోమేటిక్గా ఇన్స్టాల్ అయిపోతాయి. మన ఫోన్ రోజంతా మన చేతుల్లో ఉంటుంది. దాని మీద చాలా డస్ట్, క్రిములు చేరే అవకాశం ఉంది. కాబట్టి ఫోన్ని శుభ్రంగా ఉంచుకోవడం కూడా చాలా ముఖ్యం. మీ ఫోన్ యొక్క స్క్రీన్ని, ఫోన్ బాడీని మెత్తని క్లాత్తో రెగ్యులర్గా తుడుస్తూ ఉండండి. దీనివల్ల డస్ట్ లోపలికి పోకుండా ఉంటుంది. ఛార్జింగ్ పోర్ట్లో, హెడ్ఫోన్ జాక్లో లోపలికి డస్ట్ వెళ్ళిందంటే ఛార్జింగ్ సరిగ్గా అవ్వకపోవచ్చు లేదా హెడ్ఫోన్స్ సరిగ్గా పనిచేయకపోవచ్చు. కాబట్టి పొడిగా ఉండే చిన్న బ్రష్తో లేదా ఎయిర్ బ్లోయర్తో క్లీన్ చేయండి. దుమ్ము ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో ఫోన్ను ఉంచకపోవడం మంచిది. ఫోన్ను తడిగా ఉండే ప్లేసుల్లో అలాగే వాటర్ దగ్గర పెట్టకండి. ఎప్పుడైనా పొరపాటున నీళ్లు పడితే వెంటనే ఫోన్ను స్విచ్ ఆఫ్ చేసి సిమ్ కార్డ్ ట్రే తీసేసి పొడిగా ఉన్న క్లాత్తో తుడిచి ఆరబెట్టండి. వీలైతే కొన్ని గంటల పాటు బియ్యం లోపలికి ఫోన్ను ఉంచడం వల్ల ఫోన్ లోపలికి వెళ్లిన వాటర్ను ఈ పొడి బియ్యం లాగేస్తుంది. మరీ ఎక్కువ వాటర్ లోపలికి పోతే మాత్రం సెల్ రిపేర్ షాప్కి తీసుకెళ్లండి. మనం మన ఫోన్లో చాలా రకాల యాప్స్ వాడుతుంటాం. కొన్ని యాప్స్ బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూ బ్యాటరీని డ్రైన్ చేస్తాయి లేదా ఫోన్ని స్లో చేస్తాయి.
మీరు రెగ్యులర్గా వాడని యాప్స్ని మీ ఫోన్ నుంచి డిలీట్ చేసేయండి. వాటి వల్ల ఫోన్ స్టోరేజ్ తగ్గిపోతుంది. అలాగే అవి బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూ బ్యాటరీ లైఫ్ని తగ్గించేస్తుంది. మీరు ఇన్స్టాల్ చేసే ప్రతి యాప్కి ఎలాంటి పర్మిషన్స్ ఇస్తున్నారో ఒకసారి చెక్ చేసుకోండి. అనవసరమైన పర్మిషన్స్ ఇచ్చిన యాప్స్ మీ డేటాని, బ్యాటరీని మిస్యూజ్ చేసే అవకాశం ఉంది. ఫోన్ని ఎప్పుడూ సాఫ్ట్గా హ్యాండిల్ చేయండి. మీకు ఎంత కోపం వచ్చినా ఆ కోపాన్ని ఫోన్ మీద చూపించకండి. ఫోన్ విసిరి కొట్టడం, గట్టిగా నొక్కడం లాంటివి చేయకండి. ఆరు నెలలకు ఒకసారి మీ ఫోన్ని రీస్టార్ట్ చేయండి. ఇది ఫోన్ పెర్ఫార్మన్స్ను బెట్టర్గా చేస్తుంది. మీ డేటాని ఎప్పటికప్పుడు బ్యాకప్ చేసుకుంటూ ఉండండి. అప్పుడు ఒకవేళ మీ ఫోన్ పాడైపోయినా మీ ఇంపార్టెంట్ డేటా అంతా సేఫ్గా ఉంటుంది. అలాగే అవసరం లేనప్పుడు పవర్ సేవింగ్ మోడ్ను ఉపయోగించండి. బ్యాటరీ తక్కువగా ఉన్నప్పుడు లేదా ఛార్జింగ్ ఫెసిలిటీ అందుబాటులో లేనప్పుడు పవర్ సేవింగ్ మోడ్ను ఎనబుల్ చేసుకుంటే దీనివల్ల బ్యాటరీ లైఫ్ను పెంచవచ్చు. మీ ఫోన్ యొక్క స్టోరేజ్ను ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండండి. అనవసరమైన ఫైల్స్ను, వీడియోలను, డేటాను డిలీట్ చేస్తూ ఉండాలి. స్టోరేజ్ నిండిపోవడం వల్ల ఫోన్ స్లో అవ్వడం, హ్యాంగ్ అవ్వడం లాంటివి జరుగుతూ ఉంటాయి. వేలకు వేలు పోసి మరీ ఫోన్ కొంటాము, వాటిని తీసుకెళ్లి పిల్లల చేతికిస్తాము, వాళ్లేమో నేలకేసి కొడతారు. అయిపాయే. కాబట్టి చిన్న పిల్లలు ఫోన్ను సరిగ్గా ఉపయోగించలేరు కాబట్టి వారికి దూరంగా ఉంచడం మంచిది. ఈ జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మీ ఫోన్ ఎక్కువ సంవత్సరాలు వస్తుంది. ఎల్లప్పుడూ కొత్త ఫోన్ లాగా మంచి పెర్ఫార్మన్స్ అందిస్తుంది. ఫ్రెండ్స్, ఇవే మీ ఫోన్ని ఎక్కువ కాలం పాటు జాగ్రత్తగా ఉంచుకోవడానికి కొన్ని సింపుల్ టిప్స్. వీటిని మీరు రెగ్యులర్గా ఫాలో అయితే మీ ఫోన్ ఖచ్చితంగా ఎక్కువ సంవత్సరాలు వస్తుంది. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని అనుకుంటున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. త్వరలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్తే.